ఒక మనిషిని కత్తితో పొడిచి పొడిచి చంపితే ఎలా ఉంటుంది? పక్కన పడి ఉన్న డెడ్ బాడీతో సెల్ఫీ వీడియో తీసుకొని తప్పు చేస్తే శిక్ష తప్పదన్న కొటేషన్ పెట్టి వాట్సాప్ స్టేటస్లో పెడితే ఎలా ఉంటుంది? చచ్చి పడి ఉన్న ఆ శవం తన భార్య అయితే ఎలా ఉంటుంది? అవును, ఈ సంఘటన వాస్తవంగా కోయంబత్తూరులో జరిగింది 1వ తేదీ. విషయానికి వస్తే అతని పేరు బాలమురుగన్, కోయంబత్తూరు. అతని వయసు 32 సంవత్సరాలు. ఆవిడ పేరు శ్రీప్రియ, వయసు 30 సంవత్సరాలు, తిరునెల్వేలి జిల్లా. వీళ్ళిద్దరికీ పెళ్ళయి 10 ఏళ్ళు అయింది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ఒక పాప. అయితే 4 నెలల కిందట నుంచి విపరీతమైన గొడవలు జరగడంతో వీళ్ళిద్దరూ ప్రస్తుతానికి దూరంగా ఉన్నారు. వీరిద్దరికి ఇంకా లీగల్గా డివోర్స్ అవ్వలేదు, కానీ ఇద్దరు దూరంగా ఉన్నారు. ఆవిడ ఒక హాస్టల్లో ఉంటూ ఏదో ప్రైవేట్ సంస్థలో చిన్న జాబ్ చేసుకుంటుంది. అయితే బాలమురుగన్కి సడన్గా ఫోన్లోకి కొన్ని, అంటే వాట్సాప్ స్టేటస్లో కనిపించింది. ఏం కనిపించింది? భార్య ఎవరితోనో ఇంటిమేట్ చేస్తున్న ఫోటోలు. అతను ఆ స్టేటస్ చూసి తట్టుకోలేక ఒక గోన సంచిలో ఒక బట్టలు, అంటే బట్టలలో ఒక కత్తి పెట్టుకొని హాస్టల్కి వెళ్ళి ఆమెను పిలిచాడు. విషయం గురించి చర్చించారు. ఇద్దరి మధ్య గొడవ అయింది. కత్తితో తీసుకొని పొడిచి పొడిచి చంపేశాడు. చంపేసిన తర్వాత డెడ్ బాడీ వెనక పెట్టుకొని సెల్ఫీ వీడియో తీసుకొని వాట్సాప్ స్టేటస్లో అప్లోడ్ చేశాడు. చంపి వెళ్ళిపోలేదు, అక్కడే కూర్చున్నాడు. పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు హాస్టల్ వాళ్ళు. పోలీసు వాళ్ళు వచ్చారు, అతన్ని అరెస్ట్ చేశాడు, జ్యుడిషియల్ కస్టడీలో ఉంచారు. ఈ వాట్సాప్ స్టేటస్ బాగా వైరల్ అయిపోయింది. కోయంబత్తూరు మొత్తం అల్లకల్లోలం అయింది, ఒక్కసారిగా ఉలికి పడింది. ఈరోజు దేశం మొత్తం కూడా ఈ సంఘటన చూసి ఉలికి పడుతుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది అంటే, భార్య తప్పు చేసిందా లేదా అన్న విషయం పక్కన పెడితే, ఒక వ్యక్తిని చంపడం, చంపిన తర్వాత సెల్ఫీ వీడియో తీసుకోవడం, దాన్ని వాట్సాప్ స్టేటస్లో అప్లోడ్ చేయడం, కొటేషన్ పెట్టి మరి తప్పు చేస్తే శిక్ష తప్పదు అని. వాట్సాప్ స్టేటస్లో అతను ఎందుకు పెట్టాడంటే, అతను చెప్పేది ఏంటంటే పోలీసుల దగ్గర, నాకు వాట్సాప్ స్టేటస్లోనే ఆవిడ తప్పు చేసిన వీడియోలు నేను చూశాను, ఎవరితో ఇంటిమేట్ అవుతున్న వీడియోలు నేను చూశాను, అందుకే వాట్సాప్ స్టేటస్లో పెట్టాను అని చెప్పాడు. సైకలాజికల్గా నేను చేసిన తప్పు కాదని ఫిక్స్ అయిపోయి శవం దగ్గరే పోలీసులు వచ్చేంత వరకు కూర్చొని ఉన్నాడు. తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చంపుకుంటా పోదామా? ఇది కరెక్టేనా? ఓ మనిషిని చంపడం ఎంతవరకు కరెక్టు? చంపే ముందు ఆలోచించాడా? చంపేశాడు, ఆవిడ చచ్చిపడి ఉంది, అతనేమో ఇప్పుడు వెళ్ళి జైల్లో ఉంటాడు. ఈ ఇద్దరి పిల్లల పరిస్థితి ఏంటి? ఇలాంటి పరిస్థితుల్లోనే హ్యూమన్ సైకాలజీ పెద్ద రోలే ప్లే చేస్తుంది. మనిషి సైకలాజికల్గా కంట్రోల్ తప్పితే ఇలాంటి పర్యవసానాలే ఎదురవుతాయి. తర్వాత జీవితంలో చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. సరే, ఒక మనిషిని చంపడం తప్పైనా ఆవిడ తప్పు చేసిందో ఒప్పు చేసిందో ఏనైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇది చేయాలంటే మనిషి సైకలాజికల్గా ఏ స్టేటస్లో ఉండాలి, ఏ స్టేట్లో ఉండాలి, ఏ స్థాయిలో ఉండాలి? దిగజారి ఉండాలా, లేదంటే ఇంకా హై స్థాయిలో ఉండాలా? వాళ్ళు అసలు వాళ్ళ సైకాలజీ ఏంటి? ఇప్పుడు ఒక ఫ్యూ మినిట్స్ మాట్లాడుకుందాం. పెళ్లి చేసుకున్నాడు, భార్య వచ్చింది. ఏ మగాడికైనా ఏముంటుంది ఫీలింగు? నా భార్య, తనతో పుట్టిన తన పిల్లలు, వీరే నా ప్రపంచం, వీరి కోసం నేను బ్రతకాలి, డబ్బు సంపాదించాలి, నా సమయాన్ని అందుకోసం కేటాయించాలి, వీళ్ళని సురక్షితంగా చూసుకోవాలి. ఇది సహజంగా ఉంటుంది ఎవరికైనా, ఏ మగాడైనా ఇది ఫీల్ అవుతాడు. మగాడికి ఈ అహంకారం కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరినీ నేనే కాపాడుకుంటున్నాను, నా సమయాన్ని, నా డబ్బుని, నా కష్టాన్ని నేను ఇన్వెస్ట్ చేసి వీరు నాకే సొంతం, సో భార్య నాకే సొంతం అనుకుంటాడు ఏ మగాడైనా సరే. ఏదో ఒక స్టేట్లో ఎంతో కొంత ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది. దాన్నే గర్వం అని కూడా అంటారు ఆడవాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే. అయితే అది కోసంత ఉండడం తప్పు కాదు, కానీ ఎంతవరకు? మనిషిని చంపేంతవరకా? నీ భార్య ఎవరితోనో వెళ్ళి తప్పు చేసింది, తెలుసో తెలియకో తప్పు అయితే జరిగింది, నీ వరకు అది వచ్చింది, చంపడం ఏంటయ్యా వదిలిపడేయకుండా? అలాంటి వ్యక్తితో బతకలేనప్పుడు వదిలేసుకోవాలయ్యా, మెల్లగా జారుకోవాలి. అందుకే మనకు చట్టంలో విడాకులు అనే ఒకటి ఉంది. ఆ తప్పు చేసిందని నేను ఏదో కోపంగా మాట్లాడట్లేదు, నేను ఒకరికి ఫేవర్గా ఇంకొకరికి పోలే. ఈ సంఘటన ఏం జరిగింది, వారి సైకాలజీ ఎలా ప్లే అయింది, ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి? అతనేమో జైలుకి వెళ్ళిపోయా, ఈవిడేమో చచ్చిపోయా, చిన్న పిల్లలు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ ఆలోచన కోల్పోయినప్పుడే మనిషి ఇంత దారుణాలకు ఒడికడతాడు. పెళ్ళి కాకముందు తను నీ లైఫ్లో లేదు, నువ్వు బాగానే బతికావు. పెళ్ళి అయిన తర్వాత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశావు, ఒకవేళ కుదరలేదు, ఇద్దరిలో ఎవరిది తప్పైనా కావచ్చు, కలిసి ఉండడం కుదరలేదు, విడిపోవాలని నిర్ణయించుకున్నారు, దూరంగా ఉన్నారు. కొంతకాలం ఆగితే విడాకులు వస్తాయి. ఆవిడైనా సరే విడాకులు రాకముందే అలా చేయడం అనేది తప్పు. అతను అంటున్నాడు చేసినాడని, ఒకవేళ చేసి ఉంటే తప్పే. ఎందుకంటే విడాకులు తీసుకునేంత వరకు చట్టపరంగా అతను నీ భర్త కాబట్టి. కానీ చేసింది, సరే చేసింది, అయిపోయింది, జరిగిపోయింది, వదిలేయచ్చు కదా, ఎందుకు చంపడం ఎందుకు? అరే నీ పో, చేసావు నీ కర్మ, పో ఎల్లు, ఏడన్నా చావు పని, వదిలేయచ్చు కదా. మన ఇండియాలోనే ఇది అత్యంత పెద్ద పాపము శాపము అయిపోతుంది ఇలాంటివి జరిగినప్పుడు. ఎందుకంటే మనది క్లోజ్డ్ సొసైటీ. ఓపెన్ సొసైటీలో ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ అలాంటి చోట ఇలా ఉండదు. తప్పు చేసా ఓకే, నీ ఇష్టం, ఏమన్నా సాగుపో, నీకు నాకు సంబంధం లేదు అన్నట్టే ఉంటారు. మన ఇండియాలో ఎక్కువ జరుగుతుంది, ఎందుకంటే మనది క్లోజ్డ్ సొసైటీ, మనకు మోరల్ వాల్యూస్ ఎక్కువ. ఇంతే కాకుండా తన భార్య ఇంకొకరిని ఎవరినో సుఖపెడుతుంది, ఇంకో ఎవరితోనో సుఖపడుతుంది అన్న అహం మాత్రమే కాకుండా సమాజంలో నుంచి నాలుగు వైపులా చాలా ప్రెజర్ అనేది ఉంటుంది. వాడు భార్య తప్పు చేసిందంటరా, తట్టుకోలేడు. బంధువులు తట్టుకోలేడు. సమాజంలో వాల్యూ ఉండదు, భరించలేడు. పిల్లల భవిష్యత్తు ఎట్లుంటుందో తెలియదు. పెద్ద అయ్యాక వాళ్ళు ఎలా తయారవుతారో, ఈ ప్రభావం వాళ్ళ మీద ఎలా చూపిస్తుందో. అయినా తల్లి లేని బిడ్డ, తండ్రి లేని బిడ్డలు చిన్నప్పటి నుంచి పెరగాలంటే వాళ్ళ బాల్యాన్ని వాళ్ళు కోల్పోయినట్టండి. వాళ్ళు నరకంలో పెరుగుతారు. ఇవన్నీ ఆలోచించాలా, ఏ మనిషి అయినా సరే ఆలోచించాలా. ఎంత పెద్ద తప్పన్నా జరిగిన ఓ మనిషిని చంపడం తప్పు, చంపాల్సిన అవసరం ఏముంది? సరే, ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూలో చూద్దాం. ఆవిడని ఎవరో 20-25 సంవత్సరాలు ఎవరో పెంచారండి, కానీ పెంచి పోషించుకున్నారు, నీకు సంబంధమే లేదు, నువ్వు ఎవడో గొట్టంగాడివి, నీకు ఇచ్చి చేశారు. సరే, ఆ అమ్మాయి తప్పే చేసిందిలే, 25 సంవత్సరాలు వాళ్ళ తల్లిదండ్రులు కని పెంచి పోషించుకున్నారు, నీ చేతుల్లో పెట్టారు. 10 సంవత్సరాల నుంచి నీ లైఫ్లో ఉంటుంది. 10 సంవత్సరాల తర్వాత ఓ తప్పు చేసిందని నువ్వు చంపేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది? తల్లిదండ్రులకు ఏ బిడ్డ ఎలాంటిదైనా సరే, ఏం చేసినా సరే వాళ్ళకైతే తీపే కదా పిల్లల మీద. సరే, టాపిక్ ఏదో డైవర్ట్ అయిపోతున్నట్టుంది, ఇవన్నీ కాదు. కానీ అతని సైకాలజీ అయితే ఇట మోరల్గా, ఇట సమాజం పరంగా నాది నా సొంతమైంది, ఎవడికో ఎవరితోనో అన్న ఫీలింగ్ నుంచి సహనం, సమయస్ఫూర్తి, విచక్షణ కోల్పోయి మనిషి జంతువు అయినప్పుడే ఇలా ప్రవర్తిస్తాడు. జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సమయస్ఫూర్తితో ఆలోచించి సమస్యను అర్థం చేసుకొని పరిష్కారం ఏంటో ఆలోచించి ముందుకెళ్ళేవాడే మనిషి అవుతాడు. ఇదండి ఈ వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు జరిగిన ఈ సంఘటన పట్ల మనం మాట్లాడుకున్న విషయాల్లో మీ అభిప్రాయం ఏదన్నా కానీ కింద కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఇంకో 10 మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు సమాజంలో జరుగుతున్నాయని 10 మందికి తెలియడం చాలా అవసరం. So thank you.